నమస్కారం. ఈరోజు మనం మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని మహాశివరాత్రి పర్వదినం యొక్క విశిష్టతను తెలుసుకుందాము. ఈ మహాశివరాత్రి పండుగ మాఘమాసంలో బహుళ చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. తిథి ద్వయం ఉన్నప్పుడు అమావాస్యకు ముందు రోజు రాత్రి చతుర్దశి కలిగి ఉన్న రోజునే జరుపుకుంటారు. మహాశివరాత్రి మానవులందరకు పర్వదినము, అనగా గొప్ప పండుగ. చలికాలం వెళ్ళబోతుండగా మహాశివరాత్రి పండుగ దినం వస్తుంది. శివక్షేత్రములందు శివరాత్రిని పార్వతీ పరమేశ్వరుల శివ పార్వతుల కళ్యాణ మహోత్సవముగా చాలా గొప్పగా జరుపుతారు. శివభక్తులు ఈ పండుగ నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇళ్లలోనూ గుళ్ళలోనూ కూడా శివ పూజలు, శివాభిషేకములు చేస్తారు. ఈరోజు ఉపవాసము, రాత్రి జాగరణ చేస్తారు. రాత్రి అంతా మేలుకొని శివనామ స్మరణ చేస్తూ గడపడాన్ని జాగరణ అంటారు. మరునాటి ఉదయం యథావిధి స్నాన సంధ్యలు ముగించుకుని భగవంతునికి, శివునికి అర్పించిన ఆహారాన్నే తింటారు.
Kutan Rajan.
అసలు ఈ శివరాత్రి మహత్యము చూసినట్టయితే తెలిసి కానీ తెలియక కానీ భక్తితో కానీ డంబముతో కానీ ఈరోజు ఎవరైతే స్నాన దాన ఉపవాసము జాగరణ చేస్తారో వారికి శివ సాయుజ్యము, కైలాస ప్రాప్తి తథ్యమని భక్తి గాథలు తెలుపుతున్నాయి.